మీ మీద కోర్టులు ఏ రకంగా కామెంట్ చేసినాయి, న్యాయస్థానాలు ఏ రకంగా? నేను ఒక్కసారి ఏమన్నా అనుకోండి, న్యాయస్థానాలు ఒకవేళ నన్ను తప్పుపట్టినా కూడా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకు ఇతని పట్ల ఒకంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయా అన్న అనుమానం నాకు కలుగుతూ ఉంది. The judiciary may find fault with me, I will face it. రెండు వేల పన్నెండులో ఛార్జ్షీట్ వేస్తే ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు సంవత్సరాలు ఛార్జ్షీట్లు వేసిన వ్యక్తి కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏమి చేస్తున్నది న్యాయస్థానం అని అడిగే హక్కు నాకు లేదా? భారతీయ పౌరుడిగా అడగకూడదా? నేను భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నాను. నేను లీవ్ అసైడ్ పాలిటిక్స్. ఒక న్యాయశాస్త్రం చదివిన వ్యక్తిగా, ఒక బిఎల్ డిగ్రీ ఉన్న వ్యక్తిగా, గతంలో కొంతకాలం పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తిగా నేను అడుగుతున్నా, ఇదేమిటి అని చెప్పి. ఈ వ్యక్తి ఈ రకంగా విచ్చలవిడిగా తిరుగుతుంటే అదే సామాన్యుడు ఎవడనైతే ఊరుకుంటుందా? సామాన్యుడు ఈ రకంగా పన్నెండేళ్లు విచారణకు రాకుండా కళ్ళ ముందు తిరుగుతూ మన ముందే ఉంటూ ముఖ్యమంత్రిగా ఉంటే ఎక్కడన్నా ఉందండి? చట్టంలో ఏమన్నా ఉందా? నాకు తెలిసి నాకున్న కొద్ది పరిజ్ఞానంతో లేదు. ముఖ్యమంత్రికి ఈ రకంగా ఇవి ఇవ్వాలని, రాయితీలు ఇవ్వాలని. Where is Delhi chief minister now? Delhi chief minister ఎక్కడున్నాడండి? Is in the jail. అందుకే I request the honourable judiciary, I humbly request the honourable judiciary, సమీక్షించండి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని. Supreme Court chief justice, I salute him for his sincere actions and delivering judgments. I salute him. Chief Justice of Supreme Court, I humbly request him, సమీక్షించాలా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాలుగా కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఏం సమాధానం చెబుతాం సార్ మనం? రాజ్యాంగానికి ఏం సమాధానం చెబుతాం సార్? పిటిషన్ల మీద పిటిషన్లు వేసి డ్రాగ్ ఆన్ చేస్తుంటే న్యాయస్థానాల్ని ఈయన ఉపయోగించుకుంటే ఎట్లా sir? The accused cannot play games with the judiciary. ఒక ముద్దాయి న్యాయస్థానాలతో ఆడుకోవటానికి లేదు. I'm very sorry to comment like this. పన్నెండు సంవత్సరాలు అదే సామాన్యుడు వెంకయ్య పుల్లయ్యని మనం ఊరుకుంటామా? కోర్టుకు అటెండ్ అవ్వకపోతే ఊరుకుంటామా? ఇంతవరకు విచారణ జరగట్లేదు, ముద్దాయి ప్రైమ్ ముద్దాయి ఏ వన్ అక్యూజ్డ్ కోర్టుకు రావట్లేదంటే ఏమిటి దాని గురించి ఆలోచన చేయండి అని చెప్పి కూడా గౌరవ జ్యుడిషియర్ని కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి ఇతనికి? సుప్రీంకోర్టు వ్యాఖ్య.
ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? పద్నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండున సుప్రీంకోర్టు వ్యాఖ్య. జగన్ అక్రమ కేసుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది? ముఖ్యమంత్రి కాబట్టి ఆలస్యమా? సీఎం అయితే హాజరు మినహాయింపు జరుగుతుందా? ట్రయల్ సుదీర్ఘంగా సాగుతుంటే మినహాయింపు ఎలా ఇస్తారు? సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. వీటిని ఇంకా చాలా ఉన్నాయి, నేను పెద్ద లిస్టే తీసుకొచ్చాను. వీటన్నిటిని కూడా సమీక్షిస్తూ ఏతావాత నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ ఉన్నా, మీరు ఈ గోబెల్స్ ప్రచారం ఆపండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నా ఛాలెంజ్ని స్వీకరించండి. లేకపోతే మీరు పద ముప్పై ఒకటి ఏవైతే రాజకీయ హత్యలని పేర్కొన్నారో, ఢిల్లీ పురవీధుల్లో గగ్గోలు పెట్టారో, ఏదైతే మీరు స్క్రీన్ మీద చూపించారో ఆ ముప్పై ఒక్క రాజకీయ హత్య ఏ ఊర్లో జరిగింది, ఏ పార్టీ ఏ పార్టీ మధ్య జరిగింది, చనిపోయిన వాళ్ళు ఎవరు, ముద్దాయిలు ఎవరు, మొత్తం కూడా లిస్టు ఇరవై నాలుగు గంటల్లో ప్రకటన చేయకపోతే, ఇరవై నాలుగు గంటల్లో ఆ ముప్పై ఒక్క మంది రాజకీయ హత్యల లిస్టు సవివరంగా ప్రకటన చేయకపోతే ఇక నేను మాట్లాడే ప్రతిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలియాస్ గోబెల్స్ రెడ్డి అని చెబుతానని చెప్పి కూడా తెలియజేస్తున్నా.